ఆ! సత్తయ్య, దేవుడు ఉన్నాడా?
ఆ! స్వామి.
లేడా?
ఇక నమ్మకం స్వామి, దేవుడు ఉన్నాడు, లేడు అని ఎప్పటికి అనద్దు.
హ్మ్.
ఉన్నాడు భగవంతుడు లేనిది ఈ సృష్టి లేదు, ఏది లేదు. ఈ గాల్పు లేనిది ఇవన్నీ లేనిది దేవుడు ఇక మనం ఎప్పుడు అంటాం దేవుడు
అంటే అంటే దేవుడు ఎక్కడన్నా ఒక ప్రదేశంలో ఉన్నాడా? అంతటా ఉన్నాడా?
అంతటా ఉన్నాడు స్వామి.
హ్మ్. అంతటా ఉంటే ఒక చోటికి వెళ్ళి ఇదే దేవుడని ఒక బొమ్మకు ఎందుకు మొక్కుతున్నారు?
నమ్మకం మన నమ్మకం స్వామి, అది నమ్మకం,
నమ్మకం. అంతే. ఆధారం ఏం లేదు.
ఏం లేదు,
నమ్మకం అంతే. హ్మ్.
నమ్మకం. మంచి పని నాకైతే ఇప్పుడు అనిపిస్తుంది, ఒక మంచి మనిషికి సాయం చేసినోడు, ఆపదలు ఉన్న సాయం చేసినోడే దేవుడు. అబ్బా దేవుడు వచ్చిండు భగవంతుడు నాకు ఒక పది రూపాయలు సాయం చేసిండు అని అంటాం చూడు, అగో ఆయననే దేవుడు. ఇక మనం ఈ గుళ్ళే అవి ఇవి కానీ మనం గుళ్ళెకు సుఖ స్వామి, నాకు ఒక అనుభవం ఏంటంటే స్పష్టంగా నాకు ఇది అనుభవం. గుళ్ళెకు లేనోడు పోయిండు అనుకో, ఆ పంతులు కానీ వాళ్ళని కానీ అలా ఉండేటోడు కిందికి ముఖం వేస్తాడు.
హ్మ్.
ఆ నాకు అనిపిస్తుంది దేవుడే కిందికి ముఖం వేస్తున్నాడు అనిపిస్తుంది.
హ్మ్.
డబ్బున్నోడు పోయి డబ్బున్నోడు పోతాడు చూడు, నవ్వుతారు, అంటే ఇంకా పది రూపాయలు ఎక్కేస్తాడేమో అని అనుకోని అన్నట్లుగా నవ్వేటలేగాడు ఆ పది రూపాయలు వేయాడు అనుకో, గరిగాడు పోయి పది రూపాయలు వేసిండు అనుకో, అప్పుడు మంచిగా అనిపిస్తుంది. ఉన్నోడు మాత్రం వేయకపోగానే ఆడు కిందికి ముఖం వేసుకుంటాడు. ఆ దేవుడి తట సుఖ స్వామి నిజంగా నా నమ్మకం. పైసున్నోడు పోయితే నవ్వుతారు బామనోళ్ళే కానీ, ఆడ ఉండే పూజారి చేసేటోళ్ళు కానీ, అది ఇక ఓళ్ళని కానీ, ఇక లేనోడు పోతే కొత్త కిందికి ముఖం వేస్తాడు. ప్రసాదం పెట్టేందుకు సుఖ కింద మీద ఎత్తాడు.
అంటే ఈ రకమైన ఆహ్, పద్ అంటే అసమానత, హ్మ్. హెచ్చు తగ్గులు ఆ గుళ్ళల్లో మీరు చ- మీరు చూసారా? మీకు అనుభవం అయిందా?
అనుభవం సార్ స్వామి.
హ్మ్.
నిజంగా ఒక్కొక్క ఒక గుళ్ళకి పోతే, నేను ఒక గుళ్ళకి పోయినా, నేను ముందు పోతున్నా ఎనుకున్నానే నమస్తే నమస్తే కొట్టి ఆయనకు తీర్థం పిలిచి పక్క పొంటి పిలిచి నా తీర్థం పెట్టి ప్రసాదం పెట్టారు.
హ్మ్. హ్మ్.
అదే మేము నేను పోయినకే ఇటు కిందికి మొక్క కిందికి మీదికి చూసినకే నేనేం చేసిన, వాళ్ళకి ఉన్న దాంట్లో నా అందులో తోడమున్న అందులో పది రూపాయలు నేను అందులోకి అందులో వేసిన. అంటే ఈ విధంగా ఉన్నదని మనసు నాకు వెంటనే నా మైండ్లకు అదే ఎక్కింది. పది రూపాయలు వేసి అప్పుడు తీర్థం పెట్టాడు.
అంటే ఒకసారి ఇలాంటి అనుభవం జరిగిందా? చాలా సార్లు జరిగిందా?
ఏ నాకు ఇట్లా ఒక జరిగినాయి కానీ అవన్నీ పట్టించుకోలే. ఒకసారి నిజానిగా నా వెనక మనిషిని పిలిపించుకొని ఇట్లా అది చేసిన దానికే నాకు నా నమ్మకం కుదిరింది. అంటే లే దేవుడు ఉన్నోడు లేనోడు లైన్ పడితేనే అది నమ్మకం మంచిది. ఉన్నోడైనా లేనోడైనా దేవుడు అన్నది అందరికి సమానంగా ఉండాలి.
అంటే దేవుడు ఈ గుడి కట్టుకొని బొమ్మ పెట్టుకోమని దేవుడు చెప్పలే గదా! సరే, ఆ పూజారి గూడా ఆయన బుద్ధికి తగ్గట్టు ఆయన ప్రవర్తిస్తున్నాడు తప్ప, భగవంతుడు ఆ పూజారికి చెప్పలేదు గదా!
చెప్పలేడు.
నువ్వు ఇట్లా చూడు, అట్లా చూడు అని ఎవరికీ చెప్పలే గదా!
చెప్పలేడు గానీ ఈడ సమాజం నడిచేట తొవ్వ సరే కరెక్ట్ లేదు స్వామి ఇది. అదే అందరినీ సమానంగా ఉండాలి. ఇప్పుడు ఏడైనా లైన్ పట్టినప్పుడు సుతా అందరితో సమానం ఉండాలి. కొంత ఒక్క తెల్ల బట్టలు రాగానే కొంత నీ అది రాగానే ఆ రాగానే ఆడికి పిలిచి అది చేస్తారు. కొద్దిగా అమాయకుడు ఉండి మంచి మనసు ఉన్నోడు అమాయకంగా ఉంటాడు కొంచెం. అని అంటే కింద చిన్న చూపు చూస్తారు.
హ్మ్.
ఎప్పటికైనా కానీ స్వామి నాకు బగ్గమని అనుభవం. అమాయకంగా ఉన్నోళ్ళు కొంచెము భయ భయం ఉంటుంది. అదే రౌడీజం చేసినోడు ధనాధన వెళ్ళిపోతాడు. ప- పది మాటలు వెళ్తాయి.
అంటే ఇప్పుడు గుడిలో నీకు పూజారి నిన్ను చూడనంత మాత్రాన, పట్టించుకోనంత మాత్రాన నీకు నష్టమేమైనా జరుగుతుందా?
ఇక నష్టమేం లేదు. భగవంతుడి మీద నమ్మకం వేసుకొని సప్ప ఖర్చు ఏం లేదు. నష్టం ఏమున్నది నాకు?
ఇప్పుడు ఇంతకుముందు చెప్పావు, భగవంతుడు అంతటా ఉన్నాడని చెప్పినావు. అంతటా ఉన్న భగవంతుడు ఆ ఒక వ్యక్తి ఇచ్చే గౌరవము గాని, ఆదరం గాని, ఆ! దాన్ని బట్టి భగవంతుని యొక్క అస్తిత్వము, ఉనికి అనేది లేదు గదా! ఇప్పుడు నీవు చేసిన పుణ్యపాపాలను బట్టి నీకు భగవంతుడు ఏది ఇవ్వాలో అది ఇస్తాడు. కాకపోతే ఒక గుడి అని పెట్టిన తర్వాత అక్కడ తప్పకుండా అందరికీ సమానత్వం అనేది ఉండాలి. అలా ఉండడం లేదు అనేది మనం ప్రత్యక్షంగా చాలామందికి అనుభవం. నీ ఒక్కడికనే కాదు. అయినప్పటికీ కూడా ఇంక అలవాటు కొద్దీ పోవడం తప్ప ఇంకేం లేదు. హ్మ్.
అదైతే సార్
ఇప్పుడు మీ ఇంట్లోనే అదే శివుడు, అదే గుడి, అదే లింగము, అదే మూర్తి నీ ఇంట్లో గూడా ఉంది గదా! మరి అదే మొక్కుకుంటే అయిపోతుంది గదా!
ఉన్నది మాకు. ఇక మొక్కుతాం స్వామి, మా ఇంట్లో కూడా ఇంటి దేవుణ్ణి మొక్కుకుంటాము.
హ్మ్.
కానీ ఇక మనం ఏంటంటే పిల్లలు కానీ పబ్లిక్లా ఇప్పుడు పబ్లిక్ కానీ కొన్ని కొన్ని గ- గుళ్ళు కట్టారు పోదాం దా పోయేద్దాం దా అనే అంటారు మనోళ్ళు.
హ్మ్. అంటే మీరెప్పుడైనా తిరుపతి, శ్రీశైలం అట్లా వెళ్లారా?
ఆ, తిరుపతి పోయినాం.
అక్కడ ఎలా అనిపించింది అనుభవం?
ఇక అనుభవం అంటే పది మంది సార్ లైన్ పట్టినాము.
హ్మ్.
పైస ఆడ కూడా పైస పెట్టిన వాళ్ళని దోలెత్తంటారు.
హ్మ్.
పైస పెట్టిన వాళ్ళకు ముందు ముందు అంటారు. తి- వేములవాడ పోయినాం, ఆ, తిరుపతి పోయినాం.
ఆ! అక్కడ
పైస అది పెట్టిన వాళ్ళు ముందుకు ముందు పోతాం అంటారు.
అంటే టికెట్ దర్శనం.
టికెట్
ఇది ధర్మ దర్శనమేమో లైను.
ఆ లైను
టికెట్ దర్శనం డబ్బులు పెడితే ముందే పోయి దర్శనం. మరి అది పద్ధతి క సరిగ్గా లేదా?
మా ఇక కాది కా ఉన్నోళ్ళు పైస పెట్టిపోతారు, లేనోడు వెనకబడి వెనక వెనక పోబడుతుంది.
అంటే ఇప్పుడు ఉన్
అందరికి సమానమే సమయం, అందరికి సమానం ఉన్నప్పుడే అది మా పద్ధతి. ఇక నువ్వు పైస పెట్టిపోయినోడిని ముందు తోలెత్తాము, ఏ దేవుణ్ణి ప- కొనుక్కున్నట్లు అయిపోయి అటు పై డబ్బున్నోడు పది.
అంటే వాళ్ళు వాళ్ళేమంటారంటే డబ్బులున్న వాడి దగ్గర డబ్బులు గుంజాలంటే టికెట్ పెడితే డబ్బులొస్తాయి. అలా వచ్చిన డబ్బులతోటి గుడిని డెవలప్‌మెంట్ చేస్తాము. అందరికి భోజనాలు పెడతాము. ఏవో వాళ్ళ లెక్కలు వాళ్ళు చెప్తుంటారు మరి. అది సరే.
ఆ, అది ఆ డబ్బులు గుంజాలని అని కాదు, అది కాదు.
హ్మ్.
ఇక ఏదైనా వాళ్ళ దయ ఉండి ఇస్తే మంచిదే కదా. వాళ్ళు కూడా ఇచ్చేటోళ్ళు ఈ రూపంగా ఇచ్చిన చంద రూపంగా ఇస్తే మంచిదే కదా. ఆ టికెట్ పెట్టి బా- గరీబ్ బాధ పెట్టారు.
ఆ! చందాలు ఎంతోమంది ఇస్తుంటారు. లక్షలిస్తారు చందాలు. అవి కూడా సరిపోక ఈ టికెట్లు పెట్టారో మరేమిటో మరి.
ఇక టికెట్ పెట్టింది అయితే మ- అది నాకు మంచిగా అనిపించలేదు స్వామి.
హ్మ్.
ఎందుకంటే ఉన్నోడికి
అంటే మీ చిన్నప్పటి నుంచి మీరు వేములవాడ వెళ్లారు కదా!
అవును.
అప్పటినుంచి ఉందా టికెట్టు?
ఏ అప్పుడు లేకుండే మా బగ్గేళ్ళకైనా లేదు. ఇక బ- బగ్గ చిన్నగా తెలిసి తెలియనప్పుడు పోయినా మా అమ్మ నాన్నతో అప్పుడు. కానీ మొన్న మా కొడుకు తోలుకపోయిండు, తిరుపతి పోయినాము, వేములవాడ రెండు సార్లు పోయినాము.
హ్మ్. అక్కడ టికెట్లు.
టికెట్
మరి టికెట్ తీసుకోలే మీరు.
టికెట్ తీసుకొని లైన్ పట్టినాం ఇక.
ఎందుకని టికెట్ తీసుకోవచ్చు కదా! మరి ఇలా?
ప- అంటే ఇప్పుడు ఐదారుగురం ఉన్నాం స్వామి, మేము గరీబ్ వాళ్ళము.
హ్మ్.
పైస పెట్టాలంటే ఆ పైసలతోనన్నా కానీ మన ఇంటికి చేరుకుంటాం కదా.
ఆ! నిజమే.
ఆ.
కాపోతే గరీబ్ అయినా సరే స ఆ సినిమా హాల్‌కి పోయి తలా వంద రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కొని సినిమా చూస్తున్నారు గదా!
ఆవ్ అది ఉన్నోడు అందులో కూడా తేడా ఉన్నది కదా స్వామి. ఇప్పుడు ఆ,
ఎందుకండి ఇప్పుడు హైదరాబాద్‌లో పెద్ద పెద్ద అవి ఉన్నాయి. ఆ సినిమా హాల్సు. అందరూ పోయి రెండు వందలు, మూడు వందలు టికెట్ పెట్టుకొని అందరూ చూస్తున్నారు ఎంజాయ్‌మెంట్ కోసం.
అది వేరే స్వామి. ఇప్పుడు డబ్బున్నోడు మీది క్లాస్ పోతాడు, క్యా- డబ్బు లేనోడు తక్కువ క- పెట్టుకొని పోతాడు కదా.
హ్మ్. ఇప్పుడు మేకలు కోసుకొని తిన్నప్పుడు డబ్బులు ఖర్చు పెట్టినప్పుడు అప్పుడు కూడా డబ్బులు ఖర్చయితున్నాయి గదా! మరి అప్పుడెందుకు ఆలోచించట్లేదు?
ఆవ్ అది ఐ- అది ఒక ఐకమత్యం స్వామి. అది ఒక దేవుడి మీద పోదామని సంవత్సరానికి ఒకసారి అందరం కులం అంతా కలిసి, కులం అంటే ఇప్పుడు ఉన్నారు కదా, కులం ఉన్నది, ఓ కులం తరపున అన్న కానీ ఏ మనం అందరం పోదామన్న ఒక ఐకమత్యంతో పోవుడు అది.
హ్మ్. హ్మ్.
డబ్బులు అందరికీ సమానమే అవి.
ఆ! మీరు అంటే నేనేమంటానంటే ఇలా టికెట్లు పెట్టడం అనేది కరెక్ట్ కాదు. కానీ డబ్బులు అవసరమైన చోట అందరూ ఖర్చు పెడుతున్నారు. మద్యపానానికి పెడుతున్నారు, మాంసాహారానికి పెడుతున్నారు. అప్పుడేం లెక్క పెట్టడం లేదు. ఇక్కడ గుడి దగ్గరికొచ్చేసరికి లెక్కలు పెడుతున్నారని కొంతమంది అంటారు మరి.
అది తప్పు. అది ఇక గుడి అయినా బడి అయినా ఏదైనా కానీ పైసలు ఉన్నోడు ఉన్నది, లేనోడికి లేదు. లేనోడేమో కి- మ- తక్కువలా ఉంటాడు, ఉన్నోడేమో పోయి పది రూపాయలు ఎక్కిస్తున్నాడు పోతున్నాడు. ఆ అంటే కొంత ఆడ పవర్ చూపెడుతుండ్రు వాళ్ళు. డబ్బున్నోడు పవర్ చూపెడతాడు, నే- డబ్బు లేనోడు కొంత అమాయకంగా ఉంటాడు, అంతే.
ఇప్పుడు ఆహ్, తిరుపతి గాని, వేములవాడ మీరు వెళ్లారు గదా! అక్కడ మరి మీకు ఏమైనా అనుభవం ఎలా అనిపించింది?
ఏ అనుభవం ఏం లేదు సార్. ఇంక పోయినాము మా ఆవిడి బాధకు, ఎందుకంటే పోదాం మొక్కుకుందాం దర్శనం ఇస్తున్నాం, ప్రపంచమే పోతున్నది. మన భా భారతదేశం అంతా తిరుపతి అని ఒక నమ్మకం ఉంది.
ఆ!
అందరు పోతున్నారు, మనం సుఖపోదామని మా కొడుకు తోలుకుపోతే మా కొడుకుతోనే పోయినాం.
ఇప్పుడు అక్కడ భోజనాలు పెట్టారు గదా అందరికి. అక్కడ ఎవ్ మీకు వేరే పెట్టారా?
అవును పెట్టారు,
అందరితో కలిపేనా?
ఏ అందరికి సమానం పెట్టారు. అది తప్పు, తిని మనము తప్పు మాట్లాడద్దు.
భోజనం. హ్మ్. ఎక్కడైనా భేదభావం చూపిచ్చారా తిరుపతిలో?
ఏ లేదు.
కానీ అదొకటి టికెట్లు పెట్టడం మాత్రం కరెక్ట్ లేదంటారు.
ఆ, అది మరి అది
అంటే వేములవాడలో కూడా టికెట్లు ఈ మధ్య మొదలుపెట్టినట్టున్నారు.
ఆ టికెట్ ఉన్నది, ఆడ కూడా ఉన్నది. ఉన్నోడు పై పైసలు పెట్టుకోవాలా, ఇక టికెట్ ఉన్నోడు ముందు ముందు పోవాలా, లేనోడు నడుచుకుంటారు లైన్ బట్టి. ఏడికో ఏడికెళ్ళనే ఉంటుంది ఇక లైన్.
ఆహా! ఎన్ని గంటలు?
ఇక మంది బాగుంటే ఓ రెండు మూడు నాలుగు గంటలే పడుతుంది.
హ్మ్. తిరుపతిలో ఎన్ని గంటలు పట్టింది మీకు దర్శనానికి?
మాకు పది పన్నెండు గంటలు పట్టింది.
ఆ! పది, పన్నెండు గంటలు.
ఆ!
అప్పటిదాకా ఎక్కడున్నారు?
ఇక లైన్‌ల లైన్ ఉండి లైన్ నుంచి వచ్చి వచ్చి ఆడికింత ఆడికింత రాగానే ఒక్కొక్క హాల్ ఉంటుంది ఇలా.
హ్మ్.
ఈ హాలు అందులోకెళ్ళి ఇళ్ళకు వీళ్ళంతా పోగానే మరి వీళ్ళు ఇళ్ళకి పోవాలా, వీళ్ళు ఇళ్ళకి పోవాలా, అందులోకి పోవాలా, అట్లా లైన్.
మరి అన్ని గంటలు ఓపికగా బానే ఉన్నారు.
ఈ ఓపిక అంటే కూర్చుండు ఇట్లనే ఇక కూర్చుండుకుంటా లైన్ నడుచుకుంటా కూర్చుండుకుంటా.
భోజనం ఉంటుందా అక్కడ?
ఏ భోజనం అనేది లేదు. మేము పోయినప్పుడు టిఫిన్ ఉండే మేము ఈ కొన్ని అటుకులు కొంటాం ఏంటిమి పిల్లలు ఉన్నారని.
టిఫినే టిఫిన్ ఇస్తారా? హ్మ్. హుహు. అలా పన్నెండు గంటలు తపస్సు చేస్తే మీకు దర్శనం ఎంతసేపు దర్శనమైంది?
ఉమ్. ఏ ఒక కొంత ఒక ఐదు నిమిషాలు కూడా ఆ మొక్కుకుంటా దర్శనం దండం పెట్టుకుంటా ఎల్లుడే బయట.
తోసేసారా?
అవును.
హ్మ్. అట్లా తోయడం అంటే ఎలా చేత్తో తోస్
అంటే నడు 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 అంటారు ఆడ.
హ్మ్.
మనం చూసుకుంటా దండం పెట్టుకుంటా ఎల్లుడే.
హ్మ్.
అంటే ఇట్లా నూకేయరు, నూకేసుడు లేదు కానీ ఇక తో నడుర్రి నడుర్రి అనుకుంటా ఇక తోలేస్తారు ఇక.
హ్మ్. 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 మరి అదే ఇంటి దగ్గర మనం కూర్చొని, అదే వెంకటేశ్వరుని ఫోటో పెట్టుకొని, ముందు పెట్టుకొని, కూర్చొని, కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ధ్యానం చేసుకోవచ్చు కదా!
చేసుకోవచ్చు ఇక. నే అంటే కదా స్వామి ఒక కోరిక, నేను తిరుపతి పోవాలా.
హ్మ్. హ్మ్.
మనిషికి మనుషులకు ఒక కోరిక తప్ప ఇంకోటి ఏం లేదు. అది మనం ఏడనే చేసుకోవచ్చు.
అంతే. ఆ!
కానీ ఇక మనకు అందరు పబ్లిక్ను చూసి ఒకళ్ళని చూసి ఒకరు మన కోరికలను నెరవేర్చుకున్నాడు తప్ప అది ఏం లేదు.
హ్మ్. అంటే ఎన్ని సార్లు వె మీరు తిరుపతి పోయారు?
మేము ఒక్కసారి పోయినాం.
ఒకసారే.
అవును.
హుహు. వేములవాడ
రెండు మూడు సార్లు పోయింది సార్.
ఇంకా?
ఇక అంతే కొండగట్టుకు పోయినాం.
హ్మ్. అక్కడ అంటే వేములవాడలో కొండగట్టులో కూడా భోజనాలుంటాయా?
ఆ, ఉంటాయి.
బానే ఉంటుంటారా?
ఆ,
భోజనం వ్యవస్థ బానే ఉంటుందా?
అవును.
హ్మ్. మరి ఈ ఇప్పుడు చర్చిలో గాని, మసీదుకు మీరు వెళ్లారా ఎప్పుడైనా?
ఆ, నాకు చర్చ్ అంటే నా- ఇక మన హిందూ ధర్మంలోనే గుత అప్పుడు ఒక సారు చిన్న సారు అనేటోడు నాకు ఆయన ఆ, ఈ వివరాలు చెప్పాడు.
హ్మ్. హ్మ్.
మన దేశస్తులు గారు మనల్ని బాగా ఇబ్బంది పెట్టిండ్రు, ఆ, మన ఆడవాళ్ళను ఇంత ఆ, అవమానంగా చూసిండ్రు అని నాకు అప్పుడు సా సాంఘిక శా శాస్త్రంలో చెప్పిండు సారు.
హ్మ్. ఆహా! ఆహా!
అప్పటి నుంచి ఇప్పటిదాకా నాకు ఈ వేరే మతస్థులంటే నాకు నచ్చదు అట్లా. ఎందుకంటే నేను హిందూ ధర్మం మనకు ఏదైనా ఇప్పుడు ఫస్ట్ జనవరి చేసుకుంటారు, అది నాకు నచ్చదు.
హ్మ్.
ఉగాది నాకు ఈ ఉగాది అంటేనే సంతోషం. మన హిందూ ధర్మాన్ని అంటేనే నాకు చాలా ఇష్టం.
మరి ఇప్పుడు చర్చిలో గాని, మసీదులో గాని టికెట్లు లేవు మరి అక్కడ. ఎవ్వరైనా అందరూ సమానమే అక్కడ. అక్కడ టికెట్లు తీసుకోరు. ఎక్కువ తక్కువ అనేది చూడరు వాళ్ళు.
అవును. లేదు, చూడరు నన్ను.
ఆ!
అంటే మనుషులను ఆకర్షిస్తారు, మనుషులను గుంజుకునే విధం వాళ్ళది.
హ్మ్.
మనది మన హిందూ ధర్మంలో ఏంటంటే చేద్దామంటే ఆ, ఓళ్ళు చెప్పరు. ఒక బుక్స్ ఉన్నాయి స్వామి, నేను ఒక చిన్న విషయం చెప్తా.
ఒక భగవద్గీత ఉన్నది. భగవద్గీతను పబ్లిక్ పంచితే వాళ్ళు ఒక్కనాడు కాకుండా ఒకనాడు ఉన్నా కానీ వాళ్ళకు మనశ్శాంతి, ఒకనాడు చదువుకుంటారు, పిల్లలు చదువుతారు. వాళ్ళకు మనకు అదొక దేవుడు అన్నది మనకు భగవద్గీత అని మనం అర్థం చేసుకుని ఉంటాం. మనకు ఇయ్యరు, కోట్ల పైస ఉన్నది, మనల్ని వంచరు. అదే క్రైస్తవులల్లా బుక్స్ వాళ్ళకి చదువు రాకుండా ఒక బైబుల్ ఇస్తారు. ఆ బైబుల్ను సంకల పెట్టుకుంటారు, చర్చికి పోతున్నారు. అంటే వాళ్ళకు ఒక నమ్మకం అన్నది వాళ్ళ ఆకర్షించడానికే ఆ బుక్స్ ఫ్రీలు ఇస్తున్నారు.
మరి నీకు అహా!
మనకెందుకు ఇయ్యరు స్వామి? మనము మన హిందూ ధర్మంలో
నువ్వు అహా! ఎందుకివ్వరు అంటే, ఇప్పుడు నువ్వు గుడికి ఎన్నో సార్లు పోయినావు గదా! ఎప్పుడైనా గుడిలో అడిగినావా పూజారిని నాకు భగవద్గీత ఇవ్వు అని అడగలేదు గదా!
అడగలేను స్వామి.
మరి
అడగ అడుగుడు కాదు, ఆ ఇయ్యరు కదా, ఇచ్చి అడిగినా ఇయ్యరు, అడిగినా ఎవరు ఇస్తారు స్వామి?
అడిగినా ఇవ్వరా?
కొనుక్కో అంటాడు.
హ్మ్.
అట్లా డబ్బున్నోళ్ళు
అంటే కొనుక్కుంటే విలువుంటుంది. ఫ్రీగా ఇస్తే విలువుండదనేమో.
అదే కాదు తామది తప్పు. లే గరీబ్ ఉన్నాడు స్వామి, అది చదువుకుంటాడు. ఒక బుక్స్ ఇస్తే మనది హిందూ ధర్మాన్ని ప్రచారం చేయాలా తెలాలంటే మనకు సాయం చేయాలా.
హ్మ్.
అది ఎన్నో కోట్ల పైసా ఖర్చు పెడుతుంది స్వామి, పనికిరాని పనులు చేసుకుంటా. మరి వీళ్ళు మసీదు మసీదులకు కూడా అలా ఖురాను లా ఏదైనా కానీ బుక్స్ ఫ్రీలు ఇస్తారు.
హ్మ్.
ఇప్పుడు మన క్రైస్తవులల్లో ఇస్తారు కొన్ని, అంటే డెవలప్ అంటే వాళ్ళంతా అభివృద్ధి చేస్తారు.
అంటే హిందువులకు బొమ్మలు ముఖ్యము. పుస్తకాలు ముఖ్యం గాదు. నువ్వు పుస్తకాలు చదివి ఉద్ధరిచ్చేదేం లేదు.
ఎందుకు స్వామి మా
బొమ్మలకు మొక్కుకో అని వాళ్ళ ఉద్దేశ్యం అయ్యుంటది.
ఏ లేదు స్వామి, చదువు కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఒకనాడు కూర్చుంటే అన్నా కానీ ఒక్కనాడు కాకుండా ఒక మన్మడితోనన్నా కానీ ఇదేం చదువు అని చదివించుకునేటోళ్ళు ఉంటే ఆ మన్మడికి కొంత అది ఉంటుంది, నమ్మకం కలుగుతుంది మన హిందూ ధర్మం అని. మనకు ఇన్నోళ్ళకన్నా కానీ హిందూ ధర్మం అని మా అదైతే కానీ మన దాంట్లో లేదు.
అంటే మన వాళ్ళు ఎంత బుద్ధిమంతులంటే ఫ్రీగా పుస్తకాలిస్తే గూడా తీసుకెళ్ళి మూలకు పాడేసేవాళ్ళు లేదా కేజీ లెక్కన అమ్ముకునే వాళ్ళు లేరంటారా?
ఇక అది మూర్ఖత్వం స్వామి, అది తీసుకోవద్దు అట్లా. అసలు వాళ్ళు అమ్ముకునేటోడు తీసుకోవద్దు.
ఫ్రీ అహా! వాడే తీసుకుంటాడు. ఎందుకంటే ఏ పొట్లాలకైనా పనికొస్తుందని తీసుకుంటాడు.
ఏ అది తప్పు.
ఇప్పుడు మీరు డబ్బు పెట్టినప్పుడు మ నేను డబ్బు పెట్టానని శ్రద్ధగా జాగ్రత్తగా చూసుకుంటారా లేదా?
చూసుకుంటాము కానీ తెలిసిన వాడికి అందరూ మంచిది స్వామి.
మన
అది పిరి ఇచ్చినా అంతే, పైస పెట్టినా అంతే, అది నమ్మకం ఉన్నోళ్ళకు.
హ్మ్. ఇప్పుడు గవర్నమెంటు గవర్నమెంట్ స్కూల్‌లో ఫ్రీగా అన్ని పుస్తకాలిచ్చి, భోజనాలు పెట్టి మరి చదువు చెప్తుంటే ఎంతమంది పోతున్నారు జెప్పండి మీరు?
కానీ ఖరాబ్ చేయరు.
డబ్బులు పెట్టి లక్షలు ఖర్చు పెట్టి ప్రైవేట్ స్కూళ్ళలో ఎందుకు వెళ్తున్నారు?
పోయి పోయి కానీ అది స్వామి, నేను ఒక విష విషయం చెప్తా.
అంటే ఫ్రీగా ఇస్తే విలువ ఉండదు. హ్మ్.
డబ్బున్నోళ్ళే ప్రైవేట్లో పోతారు, డబ్బు లేని పిల్లలు ఇప్పుడు అమ్మాయి ఎన్ ఎనిమిది వందల మంది మన హై స్కూల్ ఉంటారు స్వామి.
హ్మ్.
ఎనిమిది వందలు ఆరు ఏడు వందల మంది దాకా ఉన్నారు. వాళ్ళంతా డబ్బు లేని వాళ్ళు, అంటే వలస వచ్చిన వాళ్ళు, కొంత గరీబ్ వాళ్ళు. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే వాళ్ళంతా గరీబ్ పిల్లలే.
ఉన్నారు నిజమే. కానీ వాళ్ళు వాళ్ళకి పాఠాలు సరిగ్గా జెప్తున్నారా?
ఇక వాళ్ళ వాళ్ళది పొరపాటు, వాళ్ళు ప్రైవేట్
వాళ్ళంతా ఇంకోటి వాళ్ళ ఇంట్లో గూడా తల్లిదండ్రులు పట్టించుకోరు గదా! దాంతోటి ఏమైతుంది వాళ్ళేదో స్కూలుకి పోతున్నారు తప్ప చక్కగా పై చదువులు పె చదవట్లేదు గదా! పెద్ద చదువులు.
పట్టించుకోవాలంటే స్వామి పిల్లలు ఉన్నారు, మన ప్రైవేట్ స్కూలు పైసలు కట్టినామని తల్లి బ్యాగ్ తలిగేసుకొని స్కూల్ దాకా పోతుంది, స్కూల్ దాకా పోతుంది.
హ్మ్.
మరి అదే గవర్నమెంట్ స్కూల్లో ఆమెనే ఆ తల్లే పోయి స్కూల్ దాకా తోలేసి వచ్చి మీడే టీచర్కు సార్లకు చెప్పి వస్తే వాళ్ళు కూడా మంచిగా చెప్తారు కదా సార్, మనం అడగచ్చు కదా. ఆ విధంగా కూడా ఉన్నది.
అంటే అలా పంపరా?
తల్లిదండ్రులు పంపుతారు, పోయిరా పో అనేది తోలెత్తే ఆడు పోతాడేందో పోడేందో పిల్లలు. అదే గవర్నమెంట్ పైసలు కట్టినంటే ఆస్తి మూరేడు ఆశపడాడు, పక్క పంటలు ప్రైవేట్లో తోలెత్తున్నట్టే నేను కూడా తోలెత్తా అన్నట్టు గరి కలిసి ఒక భయ వాళ్ళు తోలెత్తారు. స్కూల్ దాకా బ్యాగ్ తలిగేసుకొని తల్లి బ్యాగ్ తలిగేసుకుంటే కొడుకులను తోలుకొని పోతుంది. మరి ఈ ఈ గవర్నమెంట్ స్కూల్లోకి తోలేయచ్చు కదా.
అంటే గవర్నమెంట్ స్కూలుకి పంపే తల్లిదండ్రులు చాలా మటుకు తండ్రి తాగుబోతు, లేకపోతే జూదం ఆడడము, ఆ! అడ్డమైన తిరుగుళ్ళు తిరగడం, పని పాట ఏం చేయడనమాట. అది అది సరిగ్గా ఆదాయం లేక వీళ్ళు గవర్నమెంట్ స్కూలుకి పంపుతారు.
అదే సార్.
అంతే కదా!
మరి స్వామి లేని వాళ్ళే గవర్నమెంట్ స్కూల్లోకి పోతున్నారు అని చెప్తున్నాను నేను.
హ్మ్. అయితే ఎక్కడ పోయినా గూడా మనిషి శ్రద్ధ అనేది ఉన్న వ్యక్తులు ఆ! తప్పకుండా పైకొస్తున్నారు.
పైకి వస్తారు.
ఇప్పుడు ప్రైవేట్ స్కూలుకి పోయిన వాళ్ళందరూ ఏం ఫస్ట్ క్లాస్ రావట్లేదు గదా! కాకపోతే మన శా మన భగవద్గీత గాని, శాస్త్రాలు, పుస్తకాలు ఏవి గూడా ఎవరు పంచడం అనేది పెద్దగా నేను గూడా చూడలేదు.
కానీ అది అన్- పంచితేనే మంచిది స్వామి. మన హిందూ ధర్మాన్ని ప్ర ప్రచారం చేస్తేనే.
అంటే మన వాళ్ళకేంటంటే ఇప్పుడు నువ్వు ర శ్రీకృష్ణుడి విగ్రహానికి మొక్కమంటే అందరొచ్చి మొక్కుతారు. ఆ! దానికేమి పెద్ద అర్హత అవసరం లేదు గదా!
అవును అవును.
చదువు గూడా అవసరం లేదు. శ్రీకృష్ణుడు బోధించిన భగవద్గీత చదవాలంటే చదువు రావాలి, శ్రద్ధ కావాలి. ఆ! మరి అవన్నీ ఉండవు కాబట్టి ఆ విగ్రహాలకు మొక్కడానికి అలవాటు పడ్డారు తప్ప భగవద్గీత చదువుతామనేవాళ్ళు చాలా తక్కువ మంది. మేము ఇక్కడ ఆశ్రమంలో ఎన్నోసార్లు నేను అనౌన్స్ చేశాను. భగవద్గీత నేర్పిస్తాము ఫ్రీగా ఆ గంట సేపు రండి రండి అంటే ఇంతవరకు ఒక్క పురుగు కూడా రాలేదు.
కానీ ఉంటారు స్వామి నేర్చుకునే వాళ్ళు.
ఎందుకంటే ఇప్పుడు నేర్చుకోవడానికి విశేషమైన శ్రద్ధ కావాలి, క్రమశిక్షణ కావాలి, బుద్ధి కావాలి, సమయం కావాలి.
అవు.
విగ్రహానికి మొక్కడానికి ఏముంది? ఇలా పోయి అలా మొక్కేసి ఇంత ప్రసాదం తిని మూతి తుడుచుకొని రావచ్చు. కాబట్టి ఏది తేలికగా ఉందో అటువైపే జనం పోతారు. కష్టమైన దానికి వస్తారా?
మొక్కరు.
ఇప్పుడు నీకు బియ్యము, కూరగాయలు అన్ని ఇస్తా వండుకొని తినమంటే ఎంతమంది వచ్చి వండుకొని తినేవాళ్ళు ఉన్నారు? అదే అన్నదానం ఉంది, స- భోజనం వండి వడ్డిస్తామంటే వందల మంది వస్తారు.
ఓ తర తల్లిరేస్తారంతా.
ఉమ్. కాబట్టి మనుషులు రెండు ఆప్షన్స్ ఉన్నప్పుడు త- ఆ, తేలికగా ఉండేది, కఠినంగా ఉండేది రెండు ఉన్నప్పుడు తేలిక మార్గం వైపే వెళ్ళిపోతారు.
కానీ స్వామి ఇప్పుడు బుక్స్ మాత్రం కొంతమందికి దానం చెయ్యాల. మన హిందూ ధర్మాన్ని పైకి తేవాలా, మంచి ఆ, బోధించాలంటే కొంత మా తెలాలంటే కొంత బుక్స్ గవర్నమెంట్ కానీ వాళ్ళ ఋషులు కానీ వాళ్ళ ఇక మన పెద్దలు వాళ్ళు కొంత సాయం చేసి బుక్స్ పంచితేనే మంచిది నాకు అనిపిస్తుంది.
ఉమ్. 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 గవర్నమెంట్ ఇవ్వదులే కానీ తి- పెద్ద పెద్ద గుడులు కట్టుకొని ఉన్నారు కదా.
ప్రతి ఒక్క ఇంట్లో భగవద్గీత ఉండాల, ప్రతి ఇంట్లో ఖురా మన ఇది కృష్ణ శ్రీకృష్ణది ఇవి ఉంటేనే కొన్ని ఉంటేనే మంచి.
సరే పోనీ ఎవరు ఇవ్వట్లేదు ఫ్రీగా. మరి నువ్వు ఎప్పుడైనా కొనుక్కున్నావా?
నేను కొనుక్కున్నా స్వామి.
ఏం కొనుక్కున్నావు?
ఏ ఒక భగవద్గీత చిన్న చిన్న బుక్స్ కొనుక్కున్నా.
హ్మ్.
ఇక అందులో అప్పుడప్పుడు ఏదైనా తీరమున్నప్పుడు బాధ అనిపించినప్పుడల్లా ఏడైనా కూర్చుంటుంటే నాలుగు ముక్కలు రా చదువుకుంటుంటి.
ఆ! అది అర్థం గూడా ఉందా?
ఆ! ఇట్లా స్లో ఉండయి అవి.
శ్లోకం, అర్థం రెండున్నాయా? అర్థమవుతుందా నీకు?
ఆ అర్థ శ్లోకము సంస్కృతంలో ఉంటాయి కదా!
ఆ!
అది అర్థం కాక ఈ కింది వస్ కిందియే చదువుతుంటి నేను.
అది అర్థమవుతుందా మరి?
ఆ! అది అర్థం అవుతుంది.
హ్మ్.
అదే శ్లోకం మన సంస్కృతమే మనకు అవి అర్థం కాదు. హిందీ అందులో ఉంటాయి కదా! దానికి ఇచ్చినయి అవి చదువుకుంటుంటి.
హ్మ్. మరి ఘంటసాల పాడిన భగవద్గీత ఉంది గదా! వినొచ్చు గదా! వి వింటావా ఎప్పుడైనా?
ఆ, ఇంతకుముందు టేప్ ఉండంగా పెట్టుకుంటుంటి.
ఆ! ఫోన్‌లో గూడా ఒస్తాయి. అయితే నీది చిన్న ఫోను గదా!
ఆ, ఫోన్ లేదు నాకు.
చిన్న ఫోన్‌లో రాదులే.
నాకు ఫోన్ లేదు స్వామి.
హ్మ్.
నాకు ఇప్పుడు టేప్ రికార్డ్ ఉండే. టేప్ రికార్డులు అవే పెట్టుకుంటుంటి భగవద్గీత కే- కేసెట్.
ఆ! క్యాసెట్ పెట్టుకునేది. నిజమే కానీ, పుస్తకాన్ని జాగ్రత్తగా కాపాడుకునేవాళ్ళు, పుస్తకాన్ని పట్టుకొని శ్రద్ధగా చదివేవాళ్ళు ఎంతమందుంటారు చెప్పండి? చూసారా మీరు?
ఉన్నారు స్వామి.
చాలా తక్కువ మంది గదా!
తక్కువ తక్కువ ఉంటారు కానీ తక్కువ అన్నా కానీ వాళ్ళకు వాళ్ళకు బో ఇస్తే వాళ్ళు ఇంకా కొంతమంది అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకుంటే వాళ్ళతో ఇంకొకళ్ళు కూడా కొంత మారుతారచ్చు.
ఇప్పుడు నేను పుస్తకం జెప్తా అంటే నా దగ్గరికి ఒక్క మనిషి గూడా రాడు. ఇక్కడ విగ్రహం పెట్టి ఇక్కడ పూజలు జరుగుతున్నాయంటే వందల మంది వస్తారా? రారా? మరి దానికి అలవాటు పడ్డ జనాలకు పుస్తకాలెందుకు?
వస్తారు వస్తారు. అంటే ఉన్నారు కదా స్వామి అట్లా కూడా కొంత.
రెడీమేడ్ భోజనం దొరుకుతుండంగా, నువ్వు పొలము పంట పండించుకొని, వడ్లు మళ్ళీ అది పిండి మరలో బియ్యం చేసుకొని, ఉడకబెట్టుకొని తినాలి అంటే కష్టమైన పని గదా! ఎవరు రారు.
స్వామి అందరు లేరు, కొంతమంది ఉంటారు కదా.
రెడీమేడ్‌గా ఇక్కడ భోజనం దొరుకుతుందంటే వస్తారు. అంటే మనుషులను అలా తయారు చేసి పెట్టారు అంటున్నా.
అదే ఇక అలవాటు అంటే సుఖంకు ఆ, సుఖంకు అలవాటు
అదే అలవాటు చేసి పెట్టారట్లా. పుస్తకం చదవ పుస్తకం చూస్తేనే నిద్రొస్తుంది చాలా మందికి.
సుఖంకు అలవాటు పడేటోళ్ళు కష్టం చేయాలంటే కా చా కొంత బాధపడతారు.
ఒకప్పుడు నువ్వు చిన్నప్పుడు చేసినంత కష్టంలో ఒక వంతన్నా చేస్తున్నారా ఇప్పుడు మనుషులు?
లేదు లేదు, ఇప్పుడు అన్నీ ఇప్పుడు ఏదైనా కానీ భయపట్టి భయపట్టి తిరిగిన స్వామి తల్లిదండ్రులకు కానీ పబ్లిక్ కానీ ఇప్పుడు ఏం లేదు, బోడికి భయం లేదు.
ఒక వంతు.
చిన్నవాడికే సోమరిపోతుగా నడుపుతున్నారు బండి. ఇక్కడ నుంచి రోడ్ దాకా పోవాలంటేనే నడుచుకుంటూ పోతుంటిమి. ఇప్పుడు వరే బండి ఇస్తా గీడి కోమట దుకాణం పోయేటప్పుడు అంటే బండి కావాలంటున్నాడు. ఈ ఈడికెళ్ళి నాలుగు అడుగులు అంటే బండి అంటున్నాడు.
హ్మ్.
అట్లా అదే అలవాటు అయిపోయింది అది.
ఇగ ఇట్లా సుఖం అలవాటయిన తర్వాత ఎవడు చదువుతాడు? <smacks lips> కష్టాలున్నప్పుడు మీరు అయ్యో! చదువుకోవాలి, చదువుకోవాలని ఉండేది. ఇప్పుడు చిన్నప్పటి నుంచే సుఖంగా పెంచిన తర్వాత వాడు పుస్తకం పట్టుకొని నిద్రపోతున్నాడు.
ఆ.
హ్మ్. స్కూలుకి పోయి ఏం చేస్తున్నాడో ఎవరికీ తెలీదు. హ్మ్.
కానీ భవిష్యత్తులో బాధపడతారు స్వామి వాళ్ళు. ఎక్కు- అంటే జులైగా తిరిగేటోడ లెక్క తయారవుతారు ఇక.
ఇగా
ఇప్పుడు మనం ఇప్పుడు ఇప్పటి నుంచి కష్టం తల్లిదండ్రులు కానీ వాళ్ళని కానీ అంటే బాధ చెప్పుకుంటా పోవాలి ఇంటికాడ. పిల్లలకు జర బాధ ఉన్నోళ్ళు బాధ చెప్పుకుంటా పోయితేనే ఆ రూట్లో నడతారు. అన్ని సుఖంగా ఉంచిర్రు అనుకో, పిల్లలు ఇక లాస్ట్కు పని చేయకలేక సోమరిపోతులై ఏదో లంగతనమో దొంగతనమో ఏదో ఒకటి చేసి అది అయ్యి చెడ్డ పేరు తెచ్చుకుంటారు.
ఇక అంతా ఆలోచించడం లేదు కదా తల్లిదండ్రులు. ఈ పాటికి నా కొడుకు సుఖంగా ఉండాలి, ఆ, ముద్దుగా ఉండాలి, బొద్దుగా ఉండాలి.
ఉండని స్వామి, సుఖంగా ఉంచు ఉంచంగా బా అంటలేము, కానీ కొన్ని అప్పుడప్పుడు కొన్ని బాధలు చెప్పాలా. మంచి మనసు మంచి మాటలు చెప్తేనే కదా అది చేసేది.